మిమ్మల్ని జాయిన్ చేసింది ఎవరు?
నన్ను జాయిన్ చేసింది బీబీ మేడం, పాండు సార్, వాళ్ళ సార్ బిడ్డ. స్టార్టింగ్లో నాకు కూడా 16,000 వచ్చేటప్పుడు మా బీబీ చెప్పింది, బీబీ మా అన్నయ్య కూతురు చెప్తే నేను బిలీవ్ చేయలేదు. ఏ కల్లా డబ్బులు వేయడానికి వస్తే అది ఏదో మోసం చేసే కంపెనీ ఇది అని చెప్పేది. నాకు చెప్పే ధైర్యం లేక వాళ్ళ అత్తమ్మకి వాళ్ళ పిన్నికి ఇద్దరికి చెప్పేది. ఊరికే చెప్తా ఉంటే ఇట్లా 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 అని ఇంకా నేను ఎప్పుడు రాలేదు మీటింగ్. ఎందుకంటే నేను ఆ స్కూల్కి పోయేప్పుడు కాన్సెప్ట్ ఏముందంటే, నాకు ఒక 10,000 ఒక 20,000 వచ్చినా సరిపోతాయి బాబాయ్ నాకు ఇట్లా అనుకొని వచ్చేది. నేనే రోజుకు 1000 రూపాయలు తోలుతాం కదా ఆటో మీద, మేము 20,000 30,000 తోలుతాం కాబట్టి మా పని చూసుకొని ఏ అదేమో చీప్ లే అని అనుకున్నాను. 20 పోయింది, 30 పోయింది, 50 పోయింది, 1,00,000 రూపాయలు అయినాక నేను ఐడియా చేయడం జరిగింది.
Super sir.
కాబట్టి నా అలాగే ఎవరు చేయకండి. అదేంటి ఎందుకంటే అంతకుముందుకు నేను వేటిలో ఏది పెట్టినా కానీ కాలింది. ఏదైతే డబ్బులు కట్టేది ఇది చేసినాం కాబట్టి డబ్బులు పెట్టుబడి పెట్టడం, వాళ్ళ దాంట్లో మనం డబ్బులు పెట్టడం తీయడం ఇవన్నీ చేసినాం. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఏదైతే వస్తువు తీసుకుంటున్నామో ఆ వస్తువు వరకే డబ్బులు కడుతున్నాం. ఈ లాజిక్ అనేది మీటింగ్ రాలేదు, నేను తెలుసుకోలేదు దీని గురించి. ఏదో ఒక విధంగా అన్ని కూడా మంది ముంచే ఉంటాయి, ఇట్లాంటివి ఉంటాయి, బోగస్ ఉంటాయి అనేది కాన్సెప్ట్తో నేను అస్సలు రాలేదు. రాకపోవడం వల్ల నేను చాలా మైనస్ అయినా. ఇట్లనే మన చుట్టాలు వాళ్ళు కూడా చాలా మంది ఇట్లనే ఉంటారు. వాళ్ళు ఒకసారి ఎట్లన్నా బలవంతంగా ఎట్లన్నా తీసుకొచ్చి ఒకసారి మన దీంట్లో కూర్చోబెట్టి మీటింగ్లో కూర్చోబెట్టి కొంచెం క్లారిటీ ఇప్పియాలి. ఇప్పించిన తర్వాత వింటే వాళ్ళ ఇష్టం, వినకుంటే వాళ్ళ కర్మ. మనం ఏం చేసినాం, నేను చేసిన తప్పు మాత్రం వచ్చేవాళ్ళు.
Good morning.